హలో స్టూడెంట్స్, ష గుణింతంతో పదాలు కూడా అయిపోయాయి కదా మనవి. ఇప్పుడు షా షా గుణింతంతో పదాలు నేర్చేసుకుందాం మనం. షా గుణింతం రాసేసుకుని దాంతో పదాలు నేర్చేసుకుందాం. ష గుణింతముతో పదాలు. ష గుణింతముతో పదాలు. ష గుణింతం రాసుకుందాము. మీకు వచ్చినా సరే మళ్ళీ ఇంకోసారి గుర్తు చేసుకుందాం. ష షా షి షీ షు షు షురు షురు షే షే షై ష షో షౌ షం షహ. షం షహ. షాగుణింతంతో పదాలు ఇవి. ఇప్పుడు వీటితో మాటలు ఏమొస్తాయో చూద్దాం. షరాయి. షా రాకు దీర్ఘమిస్తే రా, యా గుడిస్తే ఈ, షరాయి. ష ర్కి తావత్తిస్తే తే, షర్ట్, షర్ట్ అనమాట, చొక్కా. ష క ల క శకలక. ష మకోత్వమిస్తే ఓ, మగ్గుడిస్తే మీ, షావోమి. ఈ షాపింగ్ మాల్స్ ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈ మధ్య షావోమి అనేది, కాబట్టి ఇది రాశాను అనమాట. షా గుడిస్తే షి ప షిప్.
ష గుడిస్తే షి, లా గుడిస్తే లి, లీకి లావతిస్తే లి, లీకి సున్నా పెడితే లిం, గ్ షిల్లింగ్. ష గుడిస్తే షి, కకు దీర్ఘమిస్తే కా, రా కొమ్మిస్తే రు, షికారు. షగుడి దీర్ఘమిస్తే షీ, ల షీల. ష కొమ్మిస్తే షు, రా కొమ్మిస్తే రు, షురు. ష కొమ్ము దీర్ఘమిస్తే shoe, shoe S H Y shoe, boot బూట్లు అనమాట. ఇక్కడ షవరు కూడా రాసుకోవచ్చు. ష ష వా రా కొమ్మిస్తే రు, షవరు. షకేత్వమిస్తే షే మ్ షేమ్, షేమ్ షేమ్ అంటాం కదా, అది షేమ్. షకేత్వమిస్తే షే ర్ ర్ షేర్. షకేత్వమిస్తే షే వ్ షేవ్. షకాయిత్వమిస్తే షై న్ షైన్, షై అని కూడా రాసుకోవచ్చు. షకాయిత్వం ఇస్తే షై అంటే సిగ్గు అనమాట. షకోత్వం ఇస్తే షో, కాకొమ్మిస్తే కు, లాకొమ్మిస్తే లు, షోకులు, షో అని కూడా రాసుకోవచ్చు. షకోత్వం ఇస్తే షో అంటే షో చేస్తున్నాం ఏంటి అని అంటారు కదా, షో వేసేసాడు అని, షో ఇంగ్లీష్ మాటలు అనమాట. షకౌత్వం ఇస్తే షౌ ట్ షౌట్. కొన్ని మాటలు వచ్చాయి షాతో, ఇక్కడ వరకే చూసేద్దాం. ఇప్పుడు మాటలన్నీ ఒకసారి చదువుకుందాం. షరాయి, షట్, షకలక, షావోమి, షిప్, షిల్లింగ్, షికారు, షీల, షురు, shoe, shower, shame, share, shave, shine, shy, షోకులు, show, shout.
ఇక్కడ వరకు షాతో మాటలు వచ్చి, ఇంకా మీకు కనుక షాతో ఇంకా ఎన్ని పదాలు వస్తే అన్ని పదాలు నేర్చేసుకొని రాసేసుకొని చదివేసుకొని చక్కగా షాతో బోలెడు పదాలు తయారు చేసుకోండి.